ఇప్పుడు అఖిల్ వచ్చాడు పాకం చెక్ చేయడానికి. అఖిల్ చాలా బాగా చెక్ చేస్తాడు, పాకం వచ్చిందా రాలేదా చెప్పు. పాకం వచ్చిందా రాలేదా?
రాలే ఇంకా మంచి, ఇంకా రాలే. ఎందుకంటే ఇట్లా వాటర్లోకి వెళ్ళి తీయగానే ఇట్లా అవ్వాలి.
చూసారా, అఖిల్ కూడా బాగా చెప్పాడు. పాకం రావాలంటే ఎట్లా తెలిస్తే కొంచెం బ్యాక్ జరుగు, కొంచెం బ్యాక్ జరిగే చెప్పు.
పాకం రావాలంటే ఇది ఇప్పుడు నీళ్ళలోకి వెళ్ళి తీయగానే ఒక ఫైవ్ సిక్స్ సెకండ్స్లోనే గట్టిగా అయిపోవాలి. ఇది ఇంకా ఇట్లా లూజ్ లూజ్గా ఉంది,
ఈ స్టేజ్లో నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది?
నీళ్ళు లాగా ఉంటుంది.
కాదే, నీళ్ళు అయిపోయిందా? అది నీళ్ళు అయిపోయిందా అంటున్నాను. దాంట్లో కరిగించినావు కాబట్టి నీళ్ళు అయింది. ఇప్పుడు చూ,
ఇది కూడా అంతే ఉంటుంది.
అది లాస్ట్ స్టేజ్లో తొందర తొందరగా సెట్ చేంజ్ అవుతూ ఉంటుంది నాన్న. రావట్లే, రెండు చేతులు వాడాలి ప్లేట్ కింద పడిపోకుండా. ఇంకోండి మా సారు బెస్ట్ కుక్ అనమాట. అబ్బా కొంచెం ఇంకొంచెం కావాలి కదా, నోట్లో వేసుకో బాగుంటుంది ఆ స్టేజ్లోది.
ఇంకొంచెం కావాలి.
ఇంకొంచెం ఇంకో టూ మినిట్స్. ఈ ఈ స్టేజ్లో మంచి జల్లీ జల్లీలాగా బాగా అనిపిస్తుంది కదా టేస్ట్. నాకు ఎప్పుడు అనిపిస్తుంది ఇట్లా ఈ స్టేజ్లో మంచి ప్లేట్ పైన చుక్కలు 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 వేసి మంచి క్యాండీ లాగా సంథింగ్ ఏదో తినేవాళ్ళం నాన్న చిన్నగా ఉన్నప్పుడు. ఆ టేస్ట్ అనిపిస్తుందా?
తెలుసా నాకు కూడా
దాని పేరేంటో గుర్తుకులేదు కానీ ఇప్పుడు వచ్చింది అనుకుంటాను నాకు పాకం.
ఏంది వేడిగా ఉందా? ఇప్పుడు వచ్చింది.
ఇంకోటి మనం
ఎందుకంటే నీకు అంత ఈజీగా వచ్చేసింది కదా వాటర్లోకి వెళ్ళి.
ఇంకా కొంచెం రావాలి, తక్కువ మన సౌండ్ రావాలి పట్టు. ఇంకో టూ మినిట్స్ ఫ్రెండ్స్.